పులివెందుల్లో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదు. ఓటేయడానికి వెళ్లి తిరిగి వెనక్కి వెళ్తున్న ఓటర్లు. ఈ కొత్తపల్లిలో పోలింగ్ బూతుల ఆక్రమణ, ఓటర్లను పోలింగ్ బూతుల్లోకి అనుమతించని నేతలు. ఓటు వేయడానికి వెళ్లిన వారిని మధ్యాహ్నం రమ్మని తిప్పి పంపిస్తున్న వైనం.
ఏ ఊరు?
పొద్దున్నే మల్లికార్జునపురం సార్.
ఉమ్.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పో అని నేను పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, మేము ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. అది ఉంది సార్.
అధికారులు చెప్తున్నారా, చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను సార్,
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు సార్.
చెప్తాను సార్.
ఉమ్.
పోలీసులు
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక, వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల?
ఎప్పుడు జరగలేదు సార్.
ఎప్పుడు జరగలేదు.
వద్దు అంటున్నారు.
ఆయన మధ్యాహ్నం దాన్ని రావద్దు
ఉమ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
అది ఎన్నికి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేయనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దని వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు మీరు ఇప్పుడు, మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
గట్టిగా మాట్లాడుతున్నారు ఫోన్లు.
ఏ ఊరు నుండి వచ్చినారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తున్నాం
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లెకు.
మామూలుగా అయితే మాది ఇక్కడే,
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్.
ఈసారి మార్చేసినారు.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉహుం.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, పదకొండు వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చి.